నమస్కారం. రేపు సెప్టెంబర్ ఫోర్టీన్త్ సందర్భంగా రేపు జరగబోయేది సంగతి అందరూ మీ అందరికీ తెలుసు. కానీ నేను చెప్పేది ఏంటంటే, భారత ప్రభుత్వానికి రేపు జరగబోయే ఈ మ్యాచ్కి సంబంధం లేదు. భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాదు అది, బీసీసీఐ తీసుకున్న నిర్ణయం అది. నేను పార్టీగా, ఒక పార్టీ వ్యక్తిగా మాత్రం దీన్ని నేను ఈ విషయంపై మాట్లాడతలేను. పార్టీ తర్వాత నేను ఒక ఒక వ్యక్తిగా, ఒక భారతీయునిగా, నేను ఒక సగటి సగటు జాతీయవాదిగా, ఒక హిందుత్వవాదిగా నేను రేపు జరగబోయే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ను నేను బాయ్కాట్ చేస్తున్నా, నా వ్యక్తిగతంగా బాయ్కాట్ చేస్తున్నా. జాతీయవాదులందరూ, భారతీయులందరూ, హిందువులందరూ రేపు జరగబోయే భారత పాకిస్తాన్ మ్యాచ్ను బాయ్కాట్ చేయండి. మన నిరసన శాంతియుతంగా తెలియజేద్దాం. మనం కూడా ఎవరు కూడా మ్యాచ్ను టీవీలలో కానీ ఫోన్లో ఫోన్లలో కానీ చూడకుండా మనం బహిష్కరిద్దాం. మనం రేపు ఈ మ్యాచ్ జరిగేటప్పుడు కూడా ఎవరు కూడా మ్యాచ్కి వెళ్ళదు. హిందువులు కూడా, జాతీయవాదులు కూడా మ్యాచ్కి వెళ్లకుండా మీరందరూ కూడా నిరసన తెలపాలి. ఎందుకంటే మతం పేరుతో, కేవలం మతం పేరుతో హిందువుల మతం అడిగి, హిందువులా కాదా అని మతం అడిగి ప్యాంట్లు ఇప్పి మరి హిందువులా అని తెలుసుకొని నిర్దాక్షిణంగా నిర్దాక్షిణంగా పెహల్గాంలో ఉగ్రముఖలు, ఉగ్రదాడులు, పాకిస్తాన్ చెందిన ఉగ్రముఖలు ఇరవై ఎనిమిది మంది హిందువులను ఇరవై ఎనిమిది మంది హిందువులను పొట్టన పెట్టుకున్నారు. అన్యాయంగా, అక్రమంగా టూరిస్టులుగా టూరిస్టులుగా జమ్మూ కాశ్మీర్ చూద్దామని పిల్లా పాపలతో కొత్తగా పెళ్ళైన జంటలు పహల్గాం జమ్మూ కాశ్మీర్ పోతే అక్కడ అమాయ అన్యాయంగా భార్యల ముందే భర్తలను, పిల్లల ముందే తండ్రుల్ని అన్యాయంగా పొట్టన పెట్టుకొని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపిర్రు. ఈ సంఘటన మనం మర్చిపోలేదు, జీవితాంతం కూడా ఈ సంఘటన మర్చిపోము. కనుకనే ఈ దుర్మార్గులు, ఈ ముష్కరుల దేశం పాకిస్తాన్తో, ఈ ఉగ్రదేశంతో మన వాళ్ళు ఏదైతే బీసీసీఐ ఈ నిర్ణయం తీసుకుందో మళ్ళీ రేపు వాళ్ళతో మ్యాచ్ ఆడబోతుంది. ఇది చాలా హేయం, చాలా దౌర్భాగ్యం. ఇది ఎవరు కూడా ఈ దేశ ప్రజలు, భారతీయులు, హిందువులు ఎవరు హర్షించరు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక వ్యక్తిగా ఖండిస్తున్నా, భారతీయుని ఖండిస్తున్నా, పార్టీతో సంబంధం లేదు. నేను ఒక వ్యక్తిని, ముందు నేను ఒక వ్యక్తిని, ఈ దేశ పౌరుణ్ణి, జాతీయవాదిని, నేను ఒక హిందుత్వవాదిని ముందు, తర్వాత నాకు పార్టీ. కనుకనే నేను స్పందిస్తున్నా. రేపు నేను బాయ్కాట్ చేస్తున్నా. అందరూ కూడా హిందుత్వాలు కూడా రేపు జరగబోయే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ని బాయ్కాట్ చేయాలని చెప్పి ఈ సందర్భం మీ అందరినీ కోరుతూ, నా నిర్ణయాన్ని మీరు కూడా అమలు చేస్తారని మీ అందరూ కూడా ఆలోచించి రేపు బాయ్కాట్ చేయాలని చెప్పి మీ అందరికి పిలుపునిస్తున్నా. జై హింద్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.